ఇదంతా ఒక జిమ్మిక్. ఈరోజు ఓడిపోతానమని తెలిసి ఏదో ఒకటి మా మీద నిందేయాలని చెప్పి మా మీద ఈ కేసులు బనాయించడము, దానికి కొందరు పోలీసు అధికారులు వత్తాసు పలకడం జరుగుతూ ఉంది తప్పక ఏ విధమైన కవ్వింపు చర్యలు అయితేనే దౌర్జన్యాలు అయితేనే మా తరపు నుంచి జరగడం లేదు. శ్రీకాంత్ రెడ్డి గారికి కూడా నేను ఒకటే చెప్తున్నా, నువ్వు నీతి నిజాయితీగా ఎలక్షన్లలో పోయినావని అడుగుతున్నావు. ఎనభై రోజులు నువ్వు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ముఖ్యంగా ఒక సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి ఉద్యోగస్తుల్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉంటారో, ఏజెంట్లుగా కూర్చుంటారో, లేకపోతే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళందరినీ ఈ అధికారి ద్వారా బెదిరించనావా లేదా అని అడుగుతున్నా. అలాగే అందరినీ కేసుల్లో ఇరికిస్తాం, రేపు మాదే ప్రభుత్వం వస్తుందని బెదిరించినారా లేదా అని నేను అడుగుతున్నా. తప్పు చేసింది నువ్వు, ఆ నెపం మా మీద వదులుతున్నావు. నిన్న కూడా దాడి గురించి నేను ఒకటే చెప్తున్నా, ఈ రియల్ ఎస్టేట్ దందాలో ఎవరైతే భాగస్వాములు ఉంటారో, వాళ్ళ భూములు పోగొట్టుకున్నారో, వాళ్ళు ఈ వెంకటేశ్వరులు అనే ద్వారా హింసించబడినారో, వాళ్ళు ఏదో పోయి అక్కడ ఆయన ఇంటి మీద ఏదో దాడి చేస్తే అది నువ్వు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని నా మీద పెట్టడం నిజమని అడుగుతున్నా. అలాగే అది పక్కన పెట్టి మళ్ళా ఈరోజు ముసలి కన్నీళ్ళు గారుస్తున్నారు, ఏదో బీసీల పైన రాంప్రసాద్ రెడ్డి దాడి జరిపించినాడు అంటున్నా.